హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు సంబంధించి తల్లులకు వందనం అంటూ మహిళలకు ఆర్థికంగా అండగా ఉండేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మేనిఫెస్టోలో మెన్షన్ చేశారో, ఈ కూటమి ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలన్నీ కూటమిగా ఉండి ఏ విధంగా అయితే మేనిఫెస్టో విడుదల చేశారో, ఆ మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే మెన్షన్ చేశారో అదే విధంగా ప్రతి నెల 1500 రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేస్తారండి. సో దానికి సంబంధించి కీలక అప్డేట్లు అయితే విడుదలయ్యాయి. అదేవిధంగా మీకు జీవో ఆర్డర్ ప్రకారం మీకు నెక్స్ట్ నెల నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఆ తర్వాత నుంచి మీకు వృద్ధులకు సంబంధించి అదేవిధంగా వికలాంగులకు సంబంధించి కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తారండి. సో వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 కాదండి, మొత్తం మీకు 2000 వరకు మీకు అందుతాయి. సో వీటన్నిటికి సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూసి ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నారండి చాలామంది, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులకు వందనం అంటూ మహిళలకు ఆర్థికంగా అండగా ఉండేందుకు ప్రతి నెల 1500 ఇవ్వబోతున్నారండి. దాంతోపాటు మనకు సంవత్సరానికి 15,000, మొత్తం సంవత్సరానికి 15,000తో పాటు ప్రతి నెల 1500. ఈ 1500 కాదండి, మీకు 2000 వరకు అందుతాయి. ఏ విధంగా అంటే మీకు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారండి. సో వీటి ప్రకారంగా చూసుకుంటే మీకు సబ్సిడీ అది మొత్తం కలిపి మీకు 2000 వరకు మహిళలకు ఆర్థికంగా సహాయం చేయబోతున్నారండి. సో దాంతోపాటు మీకు జీవో ఆర్డర్స్ ప్రకారం మీకు నెక్స్ట్ మంత్ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారండి. సో ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మీకు ప్రతి నెల 4000 రూపాయలు మీకు పెన్షన్లు పంపిణీ చేస్తారు వృద్ధులకు, అదేవిధంగా వికలాంగులకు, వీళ్ళందరికీ సంబంధించి. ఇప్పుడు మనకు మహిళలకు సంబంధించి ఎప్పటి నుంచి మీకు డబ్బులు ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే మీకు ఈ ఏదైతే ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఈ ప్రమాణ స్వీకారం అయిపోతుందో ఆ తర్వాత నుంచి మీ మహిళలందరికీ సంబంధించి ఈ డబ్బులైతే పంపిణీ చేస్తారండి. సో దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీకు అప్లికేషన్ డేట్ ఏ తేదీన వస్తుంది అనే అన్ని విషయాలు మీకు మరొక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాము. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మీరు మొబైల్లో అప్లై చేసుకోవాలా లేదా అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలా అనే అన్ని విషయాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాము. మీరు ఖచ్చితంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.